ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మీరు అఖండ ఐశ్వర్యవంతులు కావాలన్నా, సంపూర్ణ ఆరోగ్యవంతులుగా మీరు మారాలన్నా, ఎప్పుడూ ఆనంద స్థితిలో ఉండాలి అన్నా వారానికి ఒక్కరోజు ఇలా ఆచరించి చూడండి. సహజంగా ఇప్పుడు వరకు మనం పూజలు చేశాం, వ్రతాలు చేశాం, అలాగే హోమాలు చేశాం. కానీ ఈ చిన్న క్రియ చాలా తక్కువ మంది మాత్రమే చేసి ఉంటారు. ఎందుకని? ఇది అందరికీ తెలిసి ఉండకపోవచ్చు, తెలిసి కూడా ఆచరించడానికి భయపడుతూ ఉండవచ్చు. చాలా చిన్న క్రియే, కాకపోతే నమ్మకంతో చేయాలి, ధైర్యంతో చేయాలి. ఫలితం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ వచ్చి తీరుతుంది. నైంటీ నైన్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వచ్చి తీరుతుంది. మీరు చేయవలసింది ఏమిటి అంటే, వారంలో మీకు ఇష్టమైన వారము మౌన వ్రతాన్ని ఆచరించటం. ఆ రోజల్లా కూడా ఎవ్వరితోనూ మాట్లాడకుండా ఉండటం. ఆ రోజంతా అవకాశం ఉంటే మీ ఇష్టదైవ ప్రార్థన చేయటం, లేకపోతే అవకాశం ఉంటే ధ్యానం చేయటం. మీ శ్వాస పైన ధ్యాస పెట్టి మీరు కళ్ళు మూసుకుని ధ్యానం చేయటం. అలా కుదరకపోతే కనీసం మాట్లాడకుండా ఉండటం. ఎవరైతే వారంలో ఒక్కరోజు ఇలా ఉంటారో వారికి మీలో ఉన్న నాడులన్నీ కూడా యాక్టివ్ చెంది మీ మైండ్ రీఫ్రెష్ అవుతుంది, రీఛార్జ్ అవుతారు. మీలో కొత్త కొత్త ఆలోచనలు యూనివర్స్ నుంచి మీరు తీసుకోగలుగుతారు. యూనివర్స్ యొక్క శక్తిని మీరు చూడగలుగుతారు. దీనితో పాటుగా ఇంకా ఓపిక అవకాశం ఉన్నవారు వారంలో ఒక్కరోజు ఉపవాసాన్ని చేసినట్లయితే సంపూర్ణ ఆరోగ్యం వచ్చి తీరుతుంది. కేవలం వాటర్ పైనే మీరు ఉంటూ, లేక నిమ్మకాయ తేనెతో నీళ్లతోనే మీరు ఆ రోజంతా గడిపి మీరు గనక ఉన్నట్లయితే మీ బాడీ అంతా కూడా రెస్ట్లోకి వచ్చేస్తుంది. మిషన్ అంతా తెలియకుండానే మీరు శరీరంలో ఉన్న డీటాక్స్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. ఇలా రెండు ఒకరోజే చేయగలిగిన వారు చేయండి, లేని ఎడల అదొక రోజు ఇదొక రోజు పెట్టుకోండి. కానీ మీరు చేయవలసింది వారానికి ఒక్కరోజు మాత్రం మౌన వ్రతం ఆచరించాలి. కొంచెం కష్టంగా అనిపించవచ్చు వినగానే, కానీ ఆచరించడం అలవాటైతే చాలా ఈజీగా ఉంటుంది. దాని ఫలితం చాలా అమోఘంగా ఉంటుంది. ఎప్పుడైతే ఒక్కరోజు మనం మాట్లాడకుండా ఉంటే మనలో ఉన్న నాడులన్నీ కూడా యాక్టివ్ అవుతాయి. మీ శరీరం అంతా కూడా రీఛార్జ్ అవుతుంది. మీ మనసంతా కూడా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. మీరు దీనితోడు ధ్యానం గనక చేసినట్టయితే యూనివర్స్లో ఉన్న విశ్వశక్తిని మీరు ఈజీగా తెలుసుకోగలుగుతారు. మీరు విశ్వంలోంచి అనేక శక్తుల్ని మీరు పొందగలుగుతారు. ఏమిటి ఆ శక్తులు అనంటే మీలో ఉన్న ఆజ్ఞాచక్రాన్ని ఓపెన్ చేయగలుగుతారు. క్రమక్రమేపీ ఇలా ప్రాక్టీస్ చేయగా చేయగా మీ ఆజ్ఞాచక్రం ఓపెన్ అవుతుంది. మీరు ఏం చెయ్యాలో ఏం చేయకూడదో మీకు తెలియకుండానే మీ మనసే మీకు చెప్తా ఉంటుంది. కాబట్టి అలాంటి స్థితికి మీరు వచ్చినాడు మీరు ఏ పని చేసినా ఒకటికి పదిసార్లు ఆలోచించక్కర్లేదు. చక్కగా మీరు ఆ మౌనవ్రతంలో ఉండగా ధ్యానం చేసి నేనేం చేయాలి అని మీరు మిమ్మల్ని మీరే క్వశ్చన్ చేసుకుంటే ఆన్సర్ మీకు వస్తుంది. దాని ప్రకారం మీ లైఫ్ని మీరే డిజైన్ చేసుకోవచ్చు. మీరు ఉన్నత శిఖరాలకు వెళ్ళటానికి ఎలా మిమ్మల్ని తీర్చిదిద్దుకోవాలో, ఎలా చేయాలో, ఎలా చేస్తే నా జీవితం బాగుంటుందో అనే విషయం మీకే తెలిసిపోతుంది. మరి మీరు ఇలాంటి ఉన్నత స్థితికి మీరు వెళ్ళాలి అంటే, అలాగే దైవాన్ని తెలుసుకోవాలి అంటే, మీ ఆత్మని తెలుసుకోవాలి అంటే, మీరు పరిపూర్ణ ఆరోగ్యవంతులుగా మారాలి అంటే, అలాగే మీరు పరిపూర్ణంగా రీఛార్జ్ అవ్వాలి అంటే, మీలో ఉన్న బద్ధకాలు, కోపము, ఈర్ష, ద్వేషము ఇవన్నీ మీలోంచి తొలగిపోవాలి అంటే దానికి ఒకే ఒక్క దానికి ఒకే ఒక్కటి ఈ యొక్క మౌనవ్రతం. ఎవరైతే ఈ మౌనవ్రతాన్ని ఆచరిస్తారో వారికి విశేష ఫలితాలు కలుగుతాయి. సమస్యల వలయంలో పడి బాధపడుతున్న వారికి ఈ చిన్న రెమెడీ ఎంతో మందితో మేము చేయించాం. ఈ రోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాం సార్, ఇది చేసిన కాడి నుంచి మాకు తెలియకుండా ఫైనాన్షియల్గా మాకు అవకాశాలు వస్తున్నాయి, అలాగే ఆనంద స్థితిలో ఉండగలుగుతున్నాం, కోపం తగ్గిపోతుంది, ఆరోగ్యంగా ఉంటున్నాం, మాలో ఉన్న అనారోగ్య సమస్యలు చిన్న చిన్నవి దూరం అయిపోతూ ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. మరి మీ అందరి జీవితాల్లో కూడా అలాంటి మంచి ఫలితాలు రావాలని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాను. ఎన్ని చేసినా మీ జీవితంలో ఫలితాలు రావటం లేదు అన్నప్పుడు ఒక్కసారి ఈ కేరళ సంఖ్య జ్యోతిషాన్ని వన్ టు వన్ సెక్షన్ ద్వారా కలవండి. మీ జీవితాల్లో అద్భుత ఫలితాలు సవి చూస్తారు. మీ జీవితంలో ఉన్నతంగా ఎదగటానికి ఈ కేరళ సంఖ్య జ్యో జ్యోతిషం మీకు సహాయపడుతుంది. ఎవరికైతే ఏమీ చేయలేకపోతున్నాను, జీవితంలో ఎన్ని చేసినా నాకు ఈ కష్టాలు నష్టాలతో నా జీవితం సాగిపోతుంది అనుకునేవారు మా ఆన్లైన్ క్లాసుల్లో జాయిన్ అవ్వండి. ఎందుకనంటే ఇలాంటి టెక్నిక్స్ ఎన్నో మా ఆన్లైన్ ట్వంటీ వన్ డేస్ ఈ నెలలో ప్రారంభం కాబోతూ ఉంది. కాబట్టి స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే ఆన్లైన్ క్లాస్ డేట్లు అటు వివరాలు మీకు తెలియచేస్తారు. ముఖ్యంగా ఈ ఆన్లైన్ క్లాస్లో మనిషి జీవితంలో ఉన్నతంగా ఎదగాలంటే ఏం చేయాలి, అలాగే ద్వేషాన్ని, కోపాన్ని, మనలో ఉన్న అరిషడ్వర్గాల్ని let go చేయాలంటే ఎలా, అదేవిధంగా ఏడు చక్రాలని యాక్టివ్ చేసుకోవటం ఎలా, జీవితంలో డబ్బు, సంపద, ఆరోగ్యం, ఆనందంతో జీవితాంతం గడపాలి అంటే మనం ఎలాంటి క్రియలు ఆచరించాలి, అలాగే ఎలాంటి పూజలు చేయాలి, అలాగే ఎలాంటి రెమెడీస్ ఆచరించాలి, దైనందిన జీవితంలో మనం ఎలా ఉండాలి, ఏదైనా మనం కోరుకున్నది దక్కేయాలంటే మనం ఏం చేయాలి అనేది మీకు ఈ ట్వంటీ వన్ డేస్లో day by day day by day మీకు ఇలాంటి టెక్నిక్స్ అనేకమైన మీతో ఆచరింపజేసి ఈఎఫ్టి టెక్నిక్ అలాగే ఇలాంటివి అనేకమైన మీతో చేయించి మీ జీవితంలో అద్భుతాలు జరిగేటట్టు చేయటమే ఈ యొక్క మిరాకిల్స్ మేనిఫెస్టేషన్ వర్క్షాప్ యొక్క ఉద్దేశం. మరి మీరు జాయిన్ అవ్వాలంటే స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. ఓం నమః శివాయ.